బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణకు నిరసనగా సాలూరులో వైయస్సార్సీపి శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్నదొర సారథ్యంలో పార్టీ శ్రేణులు కదం తొక్కారు. ఈ నిరసన ర్యాలీలో మహిళలు, గిరిజనులు, వైసీపీ శ్రేణులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వైసీపీ కార్యాలయం నుంచి ప్రారంభమైన ర్యాలీ పట్టణంలో ప్రధాన వీధుల్లో కొనసాగింది. తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్న రాజన్నదొర రెవెన్యూ అధికారులకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వ ఆస్తులను తన బినామీలకు కట్టబెడుతున్నారని ధ్వజమెత్తారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం కూటమి ప్రభుత్వం చేస్తున్నందువలన నిరసన గళం వినిపిస్తున్నాం, కోటి గొంతుకలు వినిపిస్తున్నాం. ఈరోజు ఎక్కడ చూసినా సరే దానికి ముఖ్య కారణం ఏమిటంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం. ప్రైవేటు వారికి ఇచ్చుకోమని చెప్పడం మేము కాదండం లేదు. భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి సాధించని విధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన 5 ఏళ్ల పాలనలో 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు సాధించి ప్రజల కోసం, పేదల కోసం, దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గ ప్రాణాలు రక్షణ కోసం ఆయన ఏర్పాటు చేశాడు. అటువంటి కాలేజీలను ప్రైవేటు పరం చేయడం తగునా అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నాం. ఇది సమంజసం కాదు. ఇది ఎందుకంటే పేదల కోసం ప్రభుత్వ వైద్యము ప్రజల హక్కు, ప్రభుత్వ వైద్యము పేదల హక్కు. మనం ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉండేటప్పుడు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాం మనం. ఆరోగ్యశ్రీ ఒక్కటే ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అయితే ఎవరైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యారో వాళ్ళకి 250 రూపాయలు కూడా రోజుకి 250 రూపాయలు ఇచ్చారు ఆయన. వారం రోజులుంటే వారం రోజులకి, 10 రోజులుంటే 10 రోజులకు డబ్బులు ఇచ్చారు. ఎవరైనా ఆపరేషన్ చేసుకుంటే ఆయనకి ఇటు నుంచి అటు నుంచి బస్ ఛార్జీలు కూడా ఇచ్చేవాళ్ళు. ఆపరేషన్ అయిన తర్వాత మందులు కూడా డాక్టర్ చెప్పిన ప్రకారం ఒక సంవత్సరం అయితే 2 సంవత్సరాలకి 2 సంవత్సరాలు సరిపడిన మందులు ప్రతి నెల కూడా పంపించేవారు. ఈ రోజు మందుల పరిస్థితి ఏమిటి? మాజీ ఎమ్మెల్యేలు మాకే మందులు ఇవ్వడం లేదు. ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు ప్రతి నెల మందులు ఇస్తారు. కానీ మాకు 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి ఇస్తున్నారు. అవి అడిగినవన్నీ ఇవ్వలేదు. అంటే ఈ ప్రభుత్వ పరిపాలన ఎలాగున్నది అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ మధ్యన నెట్వర్క్ హాస్పిటల్ అన్ని కూడా ధర్నాలు రాస్తారోకాలు చేసామంటే భారతదేశ చరిత్రలో ఎప్పుడు అలా జరగలేదు, ధర్నాలు రాస్తారోకాలు చేయడం. ఇక వారు ఆరోగ్యశ్రీ వైద్యం ఏం చేస్తారు నెట్వర్క్ వైద్యులందరూ కూడా? మనకి అప్పుడు ఇంటింటికి డాక్టర్లు అని చెప్పేవారు, ప్రజా వైద్యం, ఫిజిషియన్, అది కూడా ఫ్యామిలీ ఫిజిషియన్, అది కూడా ఈ రోజు లేదు.